Good morning everyone. My name is MOPADA KISHAN NAIDU. I am studying LKG. Today topic Gandhiji story. Gandhiji గుజరాత్లోని పుట్టాడు. డ్రామాస్ చూస్తూ పెరిగాడు. వాళ్ళ మమ్మీ డాడీ పేరు కరంచంద్ పుట్టిల్ బాయ్. అప్పుడు హరిశ్చంద్రుడి నాటకం చూసి నేను అబద్ధాలు చెప్పకూడదు, నిజమే మాట్లాడాలి, ఇలాగే ఆయన ఉండాలి అని అనుకున్నాడు. ఒకరోజు వాళ్ళ సారు 5 స్పెల్లింగ్స్ ఇచ్చారు. 5 స్పెల్లింగ్స్. అప్పుడు ఇచ్చిన తర్వాత గాంధీజీని చూసి రాయమన్నారు. అయినా గాంధీజీ రాయలేదు. రాయకపోతే అప్పుడు సార్ సార్ మీరు నేర్పిస్తే నేను నేర్చుకుంటాను, చూసి రాయకూడదు, తప్పు కదా సార్. అవును. ఆ సార్ సంతోషించారు. గాంధీజీ 13 ఇయర్స్ వచ్చినప్పుడు మ్యారేజ్ చేసుకున్నారు. అప్పుడు కస్తూర్బాయి దేవిని మ్యారేజ్ చేసుకున్నారు. అప్పుడు ఇంగ్లాండ్ వెళ్ళారు. లా చదవడానికి ఇంగ్లాండ్ వెళ్ళారు. ఇంగ్లాండ్ అయిపోయిన తర్వాత సౌత్ ఆఫ్రికా వెళ్ళారు. లాడగా వర్క్ చేశారు. అప్పుడు గాంధీజీ టికెట్ కొనుక్కొని ట్రైన్ ఎక్కాడు. అప్పుడు బ్రిటిష్ పోలీస్ తోసేశాడు. తోసేస్తే ఎందుకు నువ్వు ట్రైన్ ఎక్కావు, ట్రైన్ ఎక్కడానికి వీల్లేదు అని బ్రిటిష్ పోలీస్ చెప్పాడు. నేను టికెట్ కొనుక్కున్నాను కదా సార్, నేను ఎందుకు ఎక్కకూడదు అని నెక్స్ట్ స్టేషన్ రాగానే తోసేశాడు. గాంధీజీ నల్లగా ఉన్నాడని చాలా బాధపడ్డారు. అప్పుడు గాంధీజీ అందరినీ నేను అంత బాగా చదువుకున్నాను, అంత బాగా బట్టలు వేసుకున్నాను. అప్పుడు గాంధీజీ చదువుకున్న పర్సెంట్ పంపించారు కదా అని అందరికీ చెప్పారు.
టికెట్ కొనుక్కున్నారు. అయినా ఎక్కచ్చు, ట్రైన్ ఎక్కి సహరతుంది, అయినా నన్ను తోసేస్తారు అని అందరికీ చెప్పాడు. గాంధీజీ సబర్మతి రివర్ దగ్గర ఆశ్రమం పెట్టారు. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లోని గాంధీజీ జాయిన్ అయ్యాడు. తిట్టకూడదు, కొట్టకూడదు, తిట్టకూడదు, కొట్టకూడదు, తిట్టకూడదు, కొట్టకూడదు, ల్యాండ్ ట్యాక్స్ కట్టకూడదు, సాల్ట్ ట్యాక్స్ కట్టకూడదు, ల్యాండ్ ట్యాక్స్ కట్టకూడదు అని మార్చ్ చేశారు. 24 డేస్ మార్చ్ చేశారు. అప్పుడు గాంధీ ఇలా చేస్తున్నాడు, గాంధీజీ ఇలా చేస్తున్నాడు అని బ్రిటిష్ పోలీసు జైల్లో పెట్టేశారు. మన ఇండియన్ ఫైటర్స్ అందరూ ఫైట్ చేసినప్పుడు మనకి ఇండిపెండెన్స్ వచ్చింది. 1947లో మనకి ఇండిపెండెన్స్ వచ్చింది.
కిషన్, గాంధీజీ ఎప్పుడు పుట్టారు?
1869.
ఎక్కడ పుట్టారు?
గుజరాత్.
గాంధీజీ వాళ్ళ డాడీ నేమ్ ఏంటి?
కరంచంద్.
వాళ్ళ mummy name?
Putlibai.
Oh, very good. Gandhiji ఎప్పుడు మ్యారేజ్ చేసుకున్నారు?
13 ఇయర్స్ వచ్చినప్పుడు.
గాంధీజీ వాళ్ళ వైఫ్ నేమ్?
కస్తూర్బాయ్ దేవి.
గాంధీజీ లా ఎక్కడ చదివారు?
ఇంగ్లాండ్.
గాంధీజీ లాయర్గా ఎక్కడ వర్క్ చేశారు?
South Africa.
Very good. Gandhiji ఆశ్రమం ఎక్కడ పెట్టారు?
ఆసారాం, సబర్మతి రివర్ దగ్గర.
గాంధీజీ ఏ పార్టీలో జాయిన్ అయ్యారు?
ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో.
Very good. Gandhiji salt tax కట్టకూడదని మార్చ్ చేశారు. ఎన్ని డేస్ చేశారు?
24 days.
Very good. గాంధీజీని ఏమని పిలుస్తారు?
Indian father of national.
Father of Nation.
nation.
Very good. మనకి ఇండిపెండెన్స్ ఎప్పుడు వచ్చింది?
August 15,
A year?
1947.
Very good. Thank you Kishan.
Thank you ma'am. Subscribe our YouTube channel.